M NEWS కి స్వాగతం. మండపేట పట్టణంలో బాటసార్లకు, వ్యాపార సముదాయాలకు కొనుగోలు కోసం వచ్చే వినియోగదారుల కోసం వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఛాంబర్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు తమ ఛాంబర్ సభ్యులతో కలిసి పట్టణంలోని ప్రధాన కూడళ్లలో 14 ప్రదేశాల్లో శీతల చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాలను ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు తదితర చేతుల మీదుగా ప్రారంభించారు. మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు ప్రతి సంవత్సరం వేసవి కాలంలో పట్టణంలో ప్రధాన కూడళ్లలో బాటసార్లకు ఉపయోగపడేలా శీతల చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం కపిలేశ్వరపురం మార్కెట్ రోడ్ అలాగే మెయిన్ రోడ్ లో రద్దీగా ఉండే 14 కూడళ్లలో శీతల చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ రోజు తమ chamber secretary Bobba Satyasai Ramakrishna, treasurer Sanka Pavan Kumar తమ ఛాంబర్ సభ్యులతో కలిసి ఛాంబర్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు ఈ 14 చలివేంద్రాలను Mandapeta MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు, బిక్కిన చక్రవర్తి తదితరుల చేతుల మీదుగా శీతల చలివేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి మాట్లాడుతూ మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు తమ ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున పట్టణంలో బాటసార్లకు ఉపయోగపడేలా చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఛాంబర్ సభ్యులు ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఛాంబర్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు మాట్లాడుతూ తమ ఛాంబర్ సభ్యుల సహకారంతో ఈ శీతల చలివేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. తాము ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ప్రారంభించడానికి విచ్చేసిన ప్రముఖులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తనకు అన్ని విధాలా సహకరిస్తున్న తమ ఛాంబర్ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ చలివేంద్రాలకు ప్రాజెక్టు మేనేజర్ గా ఇమిడిసెట్ నాగభూషణం, వీటి పర్యవేక్షణను మాజెట్ లక్ష్మీనారాయణకు అప్పగించామన్నారు. తమ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుల సహకారంతో ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసేందుకు ముందుంటామన్నారు.
మండపేట పట్టణంలో చాలా పెద్ద ఎత్తున ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు 11 చోట్ల ఈ మజ్జిగ కేంద్రాలు పెట్టడం జరిగింది. చాలా సంతోషం విషయం. అంతకుముందు 1, 2, 3 అలా ఉండేది. ఈ సంవత్సరం అయితే ఇన్ని సెంటర్స్ పెట్టడం ఇదే ప్రథమం అనుకుంటున్నాను నేను. మొత్తం 15 అట శీతల చలివేంద్రాలు. చాలా సంతోషం. అలాగే చాలా ఎక్కడ పెట్టేది అన్నీ కూడా నేను రాసి చెప్పారు. చాలా రద్దీగా ఉన్న చోట్ల ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ముందు కూడా కొనసాగించాలని, ఇంకా పలు సంక్షేమ కార్యక్రమాలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈ రోజున ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మండపేటలో 14 చలివేంద్రాలు, 14 శీతల చలివేంద్రాలు ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారు, ఎక్స్ చైర్పర్సన్ ప్రకాష్ గారు, వైఎస్ఆర్సీపీ కుమార్ బాబు గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు రెడ్డి రాజబాబు గారు, నూక దుర్గారాణి, చైర్పర్సన్ నూక దుర్గారాణి గారు, రాజబాబు గారు, ప్రముఖులు పెద్దలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ శీతల చలివేంద్రాల ఏర్పాటులో ఛాంబర్లో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ మండపేట వారి ఆధ్వర్యంలో మండపేటలో మెయిన్ రోడ్లో సుమారు 14 శీతల చలివేంద్రాలని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు, చుండ్రు ప్రకాష్ గారు, అలాగే కుమార్ బాబు గారు, రెడ్డి రాధాకృష్ణ గారు విచ్చేసి ఈ శీతల చలివేంద్రాలని ప్రారంభించడం జరిగింది. ఈ శీతల చలివేంద్రాలు మా ఛాంబర్ ఆఫ్ కామర్స్లోని సభ్యుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మండపేట పట్టణ ప్రజలు, పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఈ శీతల చలివేంద్రాలని సద్వినియోగం చేసుకొని నీటిని వృధా చేయకుండా చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.